సో చాలా మంది ఇద్దరికి క్వశ్చన్ అంటే వై గోవింద్ గారు అండ్ వై రిషిక బికాస్ చాలా మంది వచ్చే ఉంటారు చాలా మందిని మీరు చూసే ఉంటారు అండ్ దెర్ ఆర్ సో మెనీ గాయస్ ఆర్ సో మెనీ గర్ల్స్ మంచిగా పర్ఫార్మెన్స్ చేసే వాళ్ళు ఉంటారు సో ఇద్దరు ఆన్సర్ ఇవ్వండి మీరు ఫస్ట్ చెప్పండి వై గోవింద్ గారు గోవింద్ గారు వాట్ ఆస్ ద స్పెషల్ థింగ్ యూ నోటీస్ అండ్ యూ థింక్ దట్ హీస్ ద పర్ఫెక్ట్ వన్ ఫర్ మీ ద ఫస్ట్ మెట్ i had during the d time i was going some rough time like my partner issue was happening some of the other issue partner changing choreographer changing this issue was happening and d was my first ever reality show basically uh, i was i was basically a dancer before i used to do some reality shows like dids and all i've been a part of it and i've okay. tried also but maybe uh, i did not work that hard and because of that i didn't reach that level so uh, d was my first show so i was very happy to be on that show but because of my partner and some uh, some problems between the choreographers i was like it was into the situation like they might quit me up okay so i was not quite happy with that and i didn't knew him from d, uh, just d i have been in did season 5

Okay. so, so uh, i just knew like okay he's a one i knew somewhere in uh, team so i okay you are here i'm very happy to see you here like that and then i shared with him so this was happiness for like when we met first him after then uh, when like my this situation was going on i just shared with him key this is like this is happening and that time when i shared with him he literally listened to me and explained me in a very matured way that this just uh, to console me of the situation don't worry the things will be sorted out mm. just not like taking advantage okay our now girl has started chatting to me as he literally uh, took like very nicely he uh, explained me the thing situation it happens it's okay don't worry talk to the director and all he literally had words with the director as well okay. if we can work out something because he was there so from there it started started and gradually the way he cares ही ऑलवेज थिंक अबाउट मी लाइक ओके ना शी इज़ नॉट इन द ट्रबल और समथिंग लाइक दैट धीरे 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 वो जो एक सेंस है उनका कि शी शुड नॉट गेट एनी थिंग ट्रबल इन द लाइफ नो मैटर वट आई एम गोना आई एम गोना जस्ट डू आई एम गोना व वर्क दैट हार्ड कि शी हैज टू डू नथिंग एंड शी हैज़ टू जस्ट कीप स्माइलिंग एवरी डे दैट्स द वन थिंग आई फेल कि ఓకే ఓ సూపర్ ఇట్స్ అ గ్రేట్ వర్డ్ యా మీరు చెప్పండి ఇప్పుడు రషిక గారి గురించి ఐ ఎంజాయ్ చేస్తున్నా చెప్పని ఎన్నాల నుంచి చెప్ప చెప్పని అని చెప్పేసి చెప్పండి బేసికల్లీ నేను ఒక ఒక 4 ఇయర్స్ చాలా టఫ్ టైం నిలింది లైక్ బిఫోర్ ఐ మెట్ హర్ సో ఒక రిలేషన్‌షిప్ చాలా హార్డ్ గా సో ఐ వాస్ వెరీ డిప్రెస్డ్ దట్ టైం కానీ ఆఫ్టర్ జాయినింగ్ డి సో ఐ వాస్ లైక్ కొంచెం ఓకే అంటే మంచి ఫోకస్ చేస్తున్నాను అప్పటికి అండ్ ఐ హర్ బిఫోర్ ఓన్లీ కానీ సడెన్గా పర్ఫార్మెన్స్ నాకు కూడా తెలియదు ఫస్ట్ ఎపిసోడ్లోనే నా పర్ఫార్మెన్స్ అయిపోయింది సడెన్గా ద లాస్ట్ జోడీ వాజ్ దెమ్ అండ్ షీ కేమ్ నాకు తెలిసిన తర్వాత వన్ డే బిఫోర్ వచ్చిందని వచ్చి నేర్చుకుంది అండ్ షీ పర్ఫార్మ్డ్ గుడ్ జర్నీ అపార్ట్ ఫ్రోమ్ దిట్వీన్ ద కొరియోగ్రఫర్ అండ్ ద పార్ట్నర్ ఐ గోట్ అ వెరీ గుడ్ నేమ్ ఆల్సో డ్యూరింగ్ మై డి టైమ్ బేసికలీ భార్గవ్ నా భార్గవ్ అంటే సో ఐ సా హర్మాయింటి ఇక్కడికి వచ్చింది సడన్ గా లైక్ ఐ వాజ్ షాక్ అక్కడ బ్రేక్ వచ్చాక నేను వెళ్ళి మాట్లాడాను ఓకే ఏంటి ఇక్కడ సడన్ గా లేదు నన్ను పిలిపించారు ఏదో ఆ కంటెస్టెంట్ చేంజ్ అయ్యింది అందుకే వచ్చాను ఓకే సో అక్కడ పరిచయం అయింది పరిచయం అయింది సో అప్పుడు డి అంటే వన్ ఇయర్ దాకా స్ట్రెచ్ చేసేవాళ్ళం ఫిఫ్టీ వీక్స్ సో ఐ వాజ్ ఫ్రమ్ బాంబే అండ్ షీ వాజ్ ఫ్రం రాచి అండ్ మాకు ఎవరికి కాంటాక్ట్ వేరే వాళ్ళతో కూడా కాంటాక్ట్ లేదు మేము కొత్తగా అండ్ మిగతాంత కంటెస్టెంట్స్ ఒకరికొకరికి తెలుసు కొరియోగ్రఫర్స్ కూడా తెలుసు వాళ్లకు సో ఎవరు మాట్లాడేది కాదు ఓకే నా ఈస్ ఫ్రమ్ బాంబే సో బేసికలీ బాంబే వాళ్ళనే అలా అంత వాల్యూ అప్పుడు వాల్యూ సో ఎవరి ఫ్రెండ్స్ కూడా అంత సో అక్కడ ఫ్రెండ్స్ అయ్యాం లైక్ షీ వాజ్ ఆన్ అపోనెంట్ సైడ్ అండ్ ఐ వాజ్ దిస్ సైడ్ సో అప్పుడప్పుడు మాకు కూడా బ్యాటిల్ అయ్యేది డాన్స్ లో సో నేను ఎక్కువ సార్ నేనే గెలిచాను సో అలా తగ్గట్లేదు శివల్ సర్ఫార్మ్ చాలా బాగా చేస్తుంది మీరు ఇంటికి ఉంటది సార్ మీకు గెలిచింది బాటిల్ త్రీ టైమ్స్ లేలో ఓకే ఓకే సో సో అక్కడ పరిచయం అయింది లీ అమ్మాయి యాజ్ స్ట్రగుల్స్ అంటే చాలా ఇబ్బంది పడ్డది ఆ షోలో ఆ పార్ట్నర్ చేంజ్ అయ్యి వేరే పార్ట్నర్ వచ్చాడు వేరే కొరియాగ్రాఫర్ చేంజ్ అయ్యి వేరే కొరియోగ్రాఫర్ వచ్చారు అమ్మాయిని బెంగళూరు తీసుకెళ్లారు అక్కడ వేరే ఎక్కడనో ఉంచారు అక్కడ నుంచి రిహర్సల్స్ కి తీసుకురావడం చాలా అబ్బా చాలా అబ్బంది సో అక్కడ ఫ్రెండ్షిప్ అయ్యి మంచిగా ఓకే అమ్మాయి క్యూట్ ఉంది సో ఐ స్టార్టెడ్ టాకింగ్ టు హర్ లైక్ జూమ్ వేసుకోండి ఆవిడ బ్లష్ అవుతున్నారు కొంచెం జూమ్ వేసుకోండి ఇలా చేసాను ఇలా గాలం ఉంటుంది కదా మనది ఓకే షీస్ క్యూట్ వి స్టార్ట్ టాకింగ్ టాకింగ్ అండ్ అక్కడి నుంచి సపోర్ట్ చేశాను చాలా ఆ జర్నీలో చాలా సపోర్ట్ చేశాను నా పెర్ఫార్మెన్స్ రెడీ చేసేటప్పుడు కూడా అమ్మాయికి ఓకే ఎలా జరుగుతుంది ఏంటో

సర్ దగా ప్రపోజింగ్ సీన్ అన్నమాట సో ఇప్పుడు మన గోవింద్ మాస్టర్ వచ్చేసి ఋషిక గారిని ప్రపోజ్ చేస్తారన్నమాట కమ్ ఆన్ ఇట్ డిడ్ నాట్ హాపెన్ ద వేయ్ కి హి కేమ్ టు మీ అండ్ హి టోల్డ్ మీ ఐ లవ్ యు ऐसा नहीं हुआ अभी होगा फोन पे किया उन्होंने मुझे अभी मैं वही बोल रही हूं ना इसलिए बोल रही हूं अभी करो रीक्रिएट करो ही लिटरली प्रपोज मी इन द फोन एंड वी वर हैविंग कन्वर्सेशन इन द नाइट లైక్ ఎవరీ బడీ స్లెప్ట్ ఆఫ్ అండ్ అరౌండ్ ఎవరీ బడీ విల్ స్లీప్ అండ్ గో టు ది బెడ్ ద బుట్టి ఫోన్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి